ఆగస్ట్ ఎనిమిదో తారీఖు నేను సాయంకాలం ఐదు గంటలకు ఎస్ఐ గారు రాబడిన సమాచారం మేరకు కైకలూరు రూరల్ ఎస్ఐ రాంబాబు గారు వారి యొక్క సిబ్బందితోటి ట్రైనీ ఎస్ఐ గారితో Alapadu N H one sixty five దగ్గర కోఆపరేటివ్ కోఆపరేటివ్ బ్యాంక్ ఆపోజిట్లో అనుమానాస్పదంగా వెళ్తున్నటువంటి వెహికల్ మీద ముగ్గురు వెళ్తుంటే వాళ్ళని ఆపడం జరిగింది. వెహికల్ చెకింగ్లో భాగంగా ఆపినప్పుడు వాళ్ళ దగ్గర చెక్ చేస్తే సుమారు రెండున్నర కేజీలు గంజాయి దొరికింది. వారిని ఎండిఓ గారి సమక్షంలో త్రూ ప్రాపర్ ప్రొసీజర్ ప్రకారం వాళ్ళని అదుపులో తీసుకోవడం జరిగింది. అదుపులో తీసుకుని వాళ్ళకి గంజాయి ఎక్కడ వచ్చిందని వెరిఫై చేసినట్లయితే వాళ్ళు ప్రీవియస్గా ఎడిక్ట్ అయి ఉన్న వాళ్ళు, అదేవిధంగా వీళ్ళకి అవుట్ సైడ్ స్టేట్లో కానీ అక్కడికి తెచ్చుకోవడం చేస్తున్నారు. గతం గత చరిత్రగా చూసినట్లయితే ఈ గంజాయి అయితే కనుక అతను అన్నోన్ పర్సన్ దగ్గర నేను తీసుకున్నానని చెప్పి చెప్పడం జరిగింది. అయితే వీళ్ళని మనం హిస్టరీ కానీ చూసుకున్నట్లయితే వీళ్ళకి దొరికిన ముద్దాయిల్లో ముఖ్యంగా గురువెల్లి బాలసాయి రామిరెడ్డి, ఇతను సింగాపురం సింగాపురం గ్రామంలో ఉంటాడు. ఇతను యాక్చువల్గా ఇతను ఎడ్యుకేషన్ టైంలోనే ఇతను టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి ఎయిటీన్ వరకు కూడా వైజాగ్లో హోటల్ మేనేజ్మెంట్ కోర్స్ చేశాడు. ఇతను హోటల్ మేనేజ్మెంట్ కోర్స్ చేసినప్పుడు టూ థౌజండ్ ఎయిటీన్లో అక్కడ చదువుతూ చదువుతున్నప్పుడు వైజాగ్లో ఇతనికి దీనికి గంజాయి తీసుకోవడం అనేది స్టార్టింగ్ అలవాటైంది. దాని తర్వాత ఇతను ఉద్యోగరీత్యా మలేషియాలో కొంతకాలం పనిచేశాడు, హైదరాబాద్లో పనిచేశాడు హోటల్ మేనేజ్మెంట్లో, అలాగే విజయవాడలో పనిచేశాడు. ఈ అన్ని చోట్ల పనిచేసినప్పుడల్లా కూడా ఈ అలవాటుని కొనసాగించాడు. కొనసాగించి దాని తర్వాత ఇతను ఏం చేస్తాడంటే ఇతని స్నేహితులు కొంతమంది ఆకువీడులో కూడా ఉన్నారు. రీసెంట్గా పది రోజుల క్రితం వాళ్ళు కూడా అక్కడ అరెస్ట్ చేయడం జరిగింది. పవన్ కుమార్ అని చెప్పేసి అతను అరెస్ట్ చేయడం జరిగింది. ఇతనికి గంజాయి తెచ్చే క్రమంలో నాతవరం అని వైజాగ్ రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో అక్కడ పోలీస్ స్టేషన్లో కూడా గతంలో ఇతను అరెస్ట్ చేశారు. అతని దగ్గర నుంచి అక్కడి నుంచి గంజాయి తెచ్చుకుంటున్నప్పుడు అతను అరెస్ట్ చేయడం జరిగింది. ఇతన్ని గతంలో కూడా ఇతని మీద ఎన్డీపీఎస్ కేసు ఉంది. అతను అది కంటిన్యూ చేస్తే అతను ఏంటంటే ఇతను తెచ్చుకుని మీ రిమైనింగ్ పర్సన్స్కి అమ్మటం, అతను కొంత కన్జ్యూమ్ చేయడం అనేది ఇతను ప్రాక్టీస్ చేస్తున్నాడు. ఇతనితో పాటు ఇతని స్నేహితులు కూడా, ఇతను కూడా ఉన్నటువంటి స్నేహితులు ఎవరైతే ఉన్నారో జయమంగళ లక్ష్మీనారాయణ అలియాస్ లక్కీ, ఇతను కూడా రెండో వ్యక్తిగా అతను ఇతనితో పాటు దొరికాడు. మూడో అతను అవినాష్ అని చెప్పేసి ఇక్కడ కైకలూరు టౌన్ సంబంధించిన వ్యక్తి. ఈ ముగ్గురు కూడా ఎడిక్ట్ అయి ఉన్నారు. కొంత కొంత వీళ్ళు తెచ్చుకున్న గంజాయిని వేరే వాళ్ళకి అమ్మటం కూడా చేస్తున్నారు వీళ్ళు. అయితే వీళ్ళందరినీ మనం హిస్టరీ కానీ చూసుకున్నట్లయితే ఎవరైతే ఈ గంజాయికి అలవాటు పడ్డారో వాళ్ళ విచక్షణ జ్ఞానం కోల్పోయి వాళ్ళ భార్యని కానీ పిల్లల్ని కానీ, ఈ రెండో వ్యక్తి ఎవరైతే లక్ష్మీనారాయణ ఉన్నాడో అతను వైఫ్ తోటి అతను యాక్చువల్గా ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకున్నాడు. ఫ్యామిలీ కొద్ది డిస్కనెక్ట్ అయినా, లేకపోతే పేరెంట్స్ నెగ్లిజెన్సీ ఉన్నా, ఎక్కడైతే ఎడ్యుకేషన్లో డ్రాప్ అవుట్స్ ఉన్నా, ఇటువంటి వాళ్ళందరూ కూడా ఇటువంటి అలవాట్లు అలవాటు పడుతున్నారు. అది మన పబ్లిక్లో ఎవరు చూసినా మాకు one nine seven two two one nine seven two కనుక టోల్ ఫ్రీ నెంబర్ గంజాయి అదే మీన్ ఎనీ డ్రగ్స్కి డ్రగ్స్ వద్దు బ్రో అని చెప్పేసి రీసెంట్గా ఈగల్ నుంచి మా ఐజీ గారు రవికృష్ణ సారు అండ్ మా ఎస్పీ గారు ఆధ్వర్యంలో ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ ప్రోగ్రామ్ కూడా పెట్టడం జరిగింది. మా ఎస్పీ ఎస్పీ గారి ఆధ్వర్యంలో కిషోర్ సారు క్లియర్గా అవేర్నెస్ ప్రోగ్రాంలో భాగంగా one nine seven two public అందరూ యూటిలైజ్ చేసుకోమని చెప్పడం కూడా జరుగుతుంది. దానిలో భాగంగా మేము ఏంటంటే విలేజ్లో ఎక్కడ మీకు గంజాయి తీసుకుంటున్నారు అనే సమాచారం వచ్చినట్లయితే కనుక వాళ్ళకి మేము కౌన్సిలింగ్ ఇవ్వటం, అలాగే దీన్ని బట్టి సోర్స్ ఎక్కడి నుంచి అయితే వస్తుందో వాళ్ళని పట్టుకోవటం, అలాగే పెడ్లర్స్ వాళ్ళు ఎక్కడ వ్యాపారం చేస్తున్నారు అటువంటి వాళ్ళు కూడా వాళ్ళు కఠిన చర్య తీసుకుంటాం. తెలుసుకోవాల్సింది ఏంటంటే ఎన్డీపీఎస్ యాక్ట్లో సుమారు ఇరవై సంవత్సరాల వరకు శిక్ష పడే కేసు ఇది. చాలా పెద్ద కేసు అవుతుంది ఇది. అంచేత విద్యార్థులు కానీ గ్రామస్తులు కానీ ఎవరైనా ఉన్నట్లయితే కనుక ఈ కన్జ్యూమ్ చేయటం కానీ, అలాగే దీన్ని తెచ్చుకోవటం కానీ, అంటే దీన్ని కలిగి ఉన్న, తాగినా, ట్రాన్స్పోర్ట్ చేసినా, అమ్మినా, అలాగే మొక్కలు పెంచినా, అంటే దీనికి సంబంధించి దేంట్లోకి వెళ్ళినా కూడా అతిపెద్ద నేరం కింద ట్రీట్ చేస్తారు. అంచేత ప్రజలు కూడా దీనికి సంబంధించి ఎవరైనా కన్జ్యూమ్ చేసినట్టు సమాచారం ఉన్నా కూడా వన్ వన్ టూ కానీ వన్ నైన్ సెవెన్ టూ కానీ తెలిసి తెలియజేసినట్లయితే కనుక వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటాం. అలాగే ఎవరైనా విలేజెస్లో మీకు అనుమానం ఉన్నా కూడా పిలిపించి కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళని సరైన దారిలో పెట్టడానికి కూడా మేము ప్రయత్నిస్తాం. ఈ వీళ్ళని ఎవరైతే అరెస్ట్ చేసి వాళ్ళని తీసుకొచ్చామో ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నామండి. ప్రొడ్యూస్ చేసి వాళ్ళకి ఫర్దర్గా యాక్షన్ తీసుకుంటాం.
సార్ ఎన్ని కేజీలు దొరికింది సార్? ఏమన్నా ఎంత?
రెండున్నర కేజీలు దొరికిందండి. రెండున్నర కేజీలు గంజాయి. వాళ్ళతో పాటు వాళ్ళు ఏదైతే బండి వేసుకొస్తున్నారో బండిని కూడా సీజ్ చేయడం జరిగింది. వాళ్ళ దగ్గర గంజాయిని సీజ్ చేసింది, కోర్టుకు ప్రొడ్యూస్ చేయాలండి ఇది. అలాగే వాళ్ళ దగ్గర మూడు మొబైల్ ఫోన్స్ కూడా ఉన్నాయి. మొబైల్ ఫోన్స్లో ఎవరైతే ముఖ్యంగా ఇంపార్టెంట్ ఇతని దగ్గర వీళ్ళ దగ్గర గంజాయి కొనుక్కుంటున్నా, వీళ్ళ స్నేహితులు గంజాయి తాలూకా ఎవరైతే ఫ్రెండ్స్ ఉన్నా ఈ యొక్క డేటా డేటా ఆధారంగా చేసుకుని ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కూడా చేస్తాం. దీన్ని ఇక్కడితో ఆపేయం మేము. దీంట్లో ఎవరైతే స్నేహితులు ఉన్నా దీన్ని కన్జ్యూమ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే కదా దీన్ని సిడిఆర్ బేస్ చేసుకుని ఎవరెవరైతే దీనికి అలవాటు పడున్నారో వాళ్ళందరినీ కూడా పిలిపించి వాళ్ళ యొక్క చేస్తున్న దాన్ని బట్టి వాళ్ళ మీద కూడా కఠిన చర్య తీసుకుంటాం. ఇన్వెస్టిగేషన్ ఈ ఎన్డీపీఎస్ దాంట్లో ఫుల్ స్టాప్ ఉండదండి. దీంట్లో ఫర్దర్గా కూడా వెళ్ళి దీంట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళందరి మీద కూడా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.